Z B nine news కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో కల్పిస్తున్న మెరుగైన విద్యా బోధనతో పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. పెద్దపల్లి మండలం పెద్దబొంకూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రభుత్వ పాఠశాలలో కొత్తగా చేరుతున్న విద్యార్థులకు అడ్మిషన్ ఫామ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
మన జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం. గ్రామస్తులు విద్యార్థులతోటి కలెక్టర్ గారు ముచ్చరించడం జరుగుతుంది. వారిని అడ్మిషన్ కూడా చేసుకోబోతున్నారు.
పేరెంట్ ఎవరమ్మా? చాలా చాలా సంతోషం అమ్మా. స్కూల్ రా, నేను వస్తుంటాను మీ స్కూల్ మళ్ళీ మళ్ళీ మాట్లాడడానికి. పేరెంట్ రా మీదిరా?
ఈ అబ్బాయి హై స్కూల్లో జాయిన్ అవుతున్నారు, సిక్స్త్ క్లాస్లో.
Welcome అది లక్కీనా?
హార్దిక్.
ఓకే. అర్జున్ అర్జున్ మా హెచ్ఎం గారికి చెప్తుండండి, చేస్తూ ఉంటా. ఓకే, నీకేం కావాలరా? ఇంకా స్పోర్ట్స్ ఉన్నాయా క్లాస్లో? ఆడుకోవడానికి గేమ్స్ ఉన్నాయా? క్రికెట్ ఆడతావా? ఆడతావా క్రికెట్? పాప కూడా ఉన్నారమ్మా, చేపిద్దాం లేదా? ఏం కావాలరా? ఏం ఆడతారా? ఇద్దరు క్రికెట్ ఇస్తాం మళ్ళీ. ఇస్తారా? మరి వాలీబాల్ వాలీబాల్ ఆడతారా? ఇంకేం కావాలరా? నెట్ పెట్టాలి కదా ఒకటి వాలీబాల్ కావాలంటే. మేడం చేయించారా? మీరు ఇప్పుడు వస్తారు కదరా, ఫస్ట్ వన్ వీక్లో ఏమున్నాయి ఏం లేవు చూసుకోండి, అప్పుడు మళ్ళీ అందించండి. కానీ గట్టిగా ఆర్మీలో రెండు కావాలి, బాడీ కూడా కావాలి, బ్రెయిన్ కూడా కావాలి. సరేనా? బాగా చదవండి. భయాలు ఏమైనా ఉన్నాయరా టెన్త్ గురించి? మళ్ళీ వస్తానులే, టెన్త్ పిల్లలతో మళ్ళీ మళ్ళీ మాట్లాడుతుంటాను వచ్చి. బాగా చదవండి రా, సరేనా? బాగా చదవండి. ఇంకేమైనా కావాలరా? ఇంకేమైనా కావాలరా? ఇంకేమైనా అవసరం ఉందా స్కూల్? ఉందా?
ఎట్లా చేయాలంటే స్కూల్లో కట్టె పోసి కూర్చుండాలి.
అర్థమైందా? ఎందుకంటే నిరూపించాలి, నిరూపిస్తేనే మిగతా వాళ్ళు నమ్ముతారు. మళ్ళీ చేస్తారు కదరా, వెనకబడరు కదా. కావాల్సిందంతా నేను హెచ్ఎం గారు కూడా చెప్తుండండి, మేడం కూడా చెప్తుండండి. నేను మళ్ళీ వస్తాను వారానికి ఒకసారి. వచ్చినప్పుడు చెప్పండి. Anything else, any other requirement? ఓకేనా? మీరు ఒకటే ఏం కావాలి, బాగా చదవాలి, బాగా ఫుడ్ తినాలి. కరేపాకు ఫుడ్లో పెట్టిన అందరికీ అదే అంటున్నాను రా, ఫుడ్లో పెట్టిన కరేపాకు పక్కన పెట్టకూడదు, తినాలి. మాటిస్తారా అందరూ? ఏం చెప్పారా కలెక్టర్ చెప్తున్నారు.
కూడా వక్తలు డిస్కస్ చేసుకోవడం జరిగింది. బడిబాట అనగానే మనం ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం కాకుండా మరి ఎవ్రీడే ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమంలో యాజ్ ఏ పేరెంట్గా మీ యొక్క భాగస్వామ్యం నుంచి మంత్ ఎట్లాగైతే పీటీఎం మీటింగ్స్లో వచ్చి మీ యొక్క సహకారాన్ని అందిస్తారో, అదేవిధంగా ఈ డైలీ సిక్స్త్ టు నైన్టీన్త్ వరకు మనం నిర్వహిస్తూ పాఠశాలలో నిర్వహించే కార్యక్రమంలో మీ యొక్క వచ్చి మనం డోర్ టు డోర్ సర్వే చేసి పిల్లల యొక్క ఎన్రోల్మెంట్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే మరి డిజిటల్ క్లాసెస్, ఐఎఫ్పి ప్యానల్స్ వీటన్నిటి ద్వారా మనం దూర విద్యలో కూడా ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేసుకోవడంలో కూడా సక్సెస్ఫుల్గా ఉన్నాము.
సో సో చెప్పేది ఈ ప్రోగ్రామ్ ఎందుకు అనేది ముందు గమనిద్దాం. ఒక రెండు ముక్కలు చూడండి. మనం నేను చాలాసార్లు స్కూల్ తిరిగినప్పుడు ఒక మాటను అడుగుతుంటానండి, ఎందుకు మనకి చదువు పైన దృష్టి ఎందుకు పెట్టాలి, అసలు చదువు విలువ ఏంటి, చదువు ఉపయోగం ఏంటి, అది అర్థం చేసుకుందాం ముందు. ఒక కేవలం ఒక ఉద్యోగానికా, కేవలం ఒక ప్రగతిని పొందడానికా, ఒక కుటుంబాన్ని కొంచెం దారి మార్చడానికా, ఆర్థిక పరిస్థితిని మార్చడానికా, ఏంటి ఉపయోగం అసలు? పూర్తిగా మనం చదువును ముందు ఒక తరం ముందు అనుకుంటే సమాజాన్ని మార్చాలంటే ముందు ఒక విద్యార్థిని మార్చాలనే గమనిక మనకు ఉండేది. ఆ పనిలో మనమంతా ఇప్పుడు సమాజానికి ఒక పునాది వేస్తున్నాం అనేది ముందు గమనిద్దాం. ఇప్పుడు పునాది వేయాలంటే ఆ పునాది ఎంత గట్టిగా ఉంటే దానిపైన వచ్చే బిల్డింగ్ అంత గట్టిగా ఉంటుంది. ఇది మనకు తెలిసింది. గవర్నమెంట్ పాఠశాలని నమ్మని ఎందుకు చెప్తున్నా గమనించండి. ఏ స్కూల్కి వెళ్ళినా సరే, నేనేదో నేను ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు మంచి వసతులు కావాలి, హంగులు కావాలి, ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? లేనివి కూడా ఇప్పుడు కట్టిస్తున్నారా లేదా? కట్టిస్తున్నారు. రెండోది టీచర్లు ఉండాలి. సరే, ఖచ్చితంగా ప్రతి టీచర్ ఉండాల్సిన అటెండెన్స్ ఉండేలా కూడా చూసుకుంటూ పోతున్నాం. ఓకే. మూడోది ఏం కావాలి? నేర్పించే పద్ధతి. నేర్పించే పద్ధతి ఏ ఇంగ్లీష్లో పెద్ద పద పదం ఉంది దీనికి, పెడగజీ అంటాం, కానీ నేర్పించే పద్ధతి దాన్ని కూడా ట్రైనింగ్ ఇచ్చుకుంటూ పోతున్నాం. కొత్త కొత్త యంత్రాలను ఉపయోగించుకుంటూ క్లాసులో నేర్పించాలి. పాత అలవాట్లు నేర్పించకూడదు. పిల్లలకు అర్థం అయ్యేలాగా నేర్పించాలి కానీ బట్టి కొట్టడానికి నేర్పించకూడదు. ఒక ఉద్యోగం కేవలం సమాజం నుంచి సపోర్ట్ కావాలి, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కావాలి. జిల్లాకు వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళ యాన్యువల్ డేకి వీటికి పిలిస్తే మా స్కూల్ మాకు మా ప్రభుత్వం ఏం మారింది ఇరవై సంవత్సరాలు? నమ్మకం కొంచెం పోయింది, అది మా బాధ్యత. నమ్మకం, మీ నమ్మకం మళ్ళీ మేము తెచ్చుకోవాలంటే మా బాధ్యత, మేము తెచ్చుకుంటాం. ఆ మాట ఇస్తున్నాను, మేము తెచ్చుకుంటాం నమ్మకం. నుంచి ఏ క్లాస్ అమ్మా పాప? ఏ నిజంగా నీకు నీ విద్య నీకు చేతిలో అందిందా లేదా? ఏమవుదాం అనుకుంటున్నావు? ఏమవుదాం అనుకుంటున్నావు? వదే ఏమవుదాం అనుకుంటున్నావు? పెద్ద ఆలోచించలేదా ఇంకా? ఇంకెవరు ఆలోచించారా? పోలీస్ ఎవరు అంటున్నారు? ఆర్మీ ఎవరు అంటున్నారు? సైంటిస్ట్ ఎవరు అంటున్నారు? పోలీస్ ఎవరు? ఓకే, ఆర్మీ, సైంటిస్ట్ ఎవరైనా తక్కువ కలెక్టర్ అవుదాం అనుకుంటున్నారా? ఓకే. ఏం ఇంకేమైనా మీకు తక్కువ తక్కువ ఏమైనా ఉన్నా కానీ మీ హెడ్ మాస్టర్ గారు చెప్తున్నారు కదా, మీ గురించి ఆలోచించ.
నిష్ణాతులైన మరియు అంకిత భావం గల ఉప పిల్లల వికాసానికి పాఠశాలలో విద్యార్థులకు వసతి మరియు చదువుకోవడానికి గ్రంథాలయము, ఉన్నత తరగతులకు ఐఎఫ్పి ప్యానల్స్, కంప్యూటర్.